భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. అమ్మ మార్గానికి స్వాగతం. సాటర్డే మార్నింగ్ గుడికి వచ్చాము. ఇది నేను సాటర్డే రోజు తీసిన షూట్ అండి, ఇదంతా వీడియో. సో కొంచెం లేట్ అయింది వీడియో ఎడిట్ చేయటానికి. కంటిన్యూగా వర్షాలు ఒకటిను, ఆఫీసు వర్క్ ఇవన్నీ కొంచెం బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం వాయిస్ కూడా అంత బాగోలేదు, అందుకని కొంచెం లేట్ అయిందనమాట. పూజ కోసం అన్నీ రెడీ చేస్తున్నారనమాట. అంకుల్ పూలు కోసారు, అంకుల్ ఏమో ఇక్కడ అమ్మవారికి దీపారాధన చేస్తున్నారు. మన పంతులు గారేమో ఇంకా స్వామివారికి పూజ చేయటం కోసాన్ని, మన శివయ్యకి పూజ చేయటం కోసం అనేసి అంటే మా వారు కూర్చొని పూజ చేస్తారనమాట. మా వారును నేను ఆ పూజ కోసం అని అన్ని సర్వం సిద్ధం చేస్తున్నారు. చూసారా ముందుగా ఎంత పని ఉంటుందో. పంతులు గారు గర్భగుడిలో అంతా క్లీన్ చేస్తున్నారనమాట. మీరు చూస్తున్నారుగా ఈ ఒత్తులు ఉన్నాయి కదండి, ఒక భక్తులు ఇక్కడ మన శివుడికి తీసుకొచ్చి మాలగా సమర్పించుకున్నారు. అది ఒక సంవత్సరం పాటు పట్టిందంట ఆ ఒత్తులు చేయటానికి. అవి ఎంత కోటి ఒత్తులేమోనంట. దాన్ని వాళ్ళు ఓన్గా చేశారనమాట. అలా మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకున్నారు. తర్వాత ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి సాటర్డే వచ్చిందంటే నేను వచ్చాను అంటే అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటాను. నాకు అందులో చాలా తృప్తిగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. తర్వాత అమ్మవారికి, గణపతికి, కుమారస్వామికి నమస్కారం చేసుకొని తర్వాత శివుడికి కూడా పూజ చేసుకోవటానికి రెడీ అయిపోతున్నాను. కానీ శివుడికి అభిషేకం చేసింది మాత్రం వీడియో తీయట్లేదండి. స్వామివారి దగ్గర కూర్చొని అభిషేకం చేసుకుంటున్నాము అంటే మనసంతా కూడా స్వామివారి మీద పెట్టి చేసుకోవటంలో ఒక తృప్తి ఉంటుంది. వీడియో పెట్టాను అంటే కాన్సన్ట్రేషన్ అంతా మళ్ళీ పోతుంది కాబట్టి తీయలేదు. తీసిన షార్ట్స్ తీస్తాను కానీ ఇంకా మెయిన్ వీడియో అయితే తీయలేదు. శివుడికి అభిషేకం చేసుకోవటం అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మన దేవతామూర్తులందరికీ నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేసుకొని బాబావారికి కూడా అర్చన చేయించుకోవటం కోసమని అక్కడ బాబావారి దగ్గరికి వెళ్తున్నాను. శివయ్యని నా కొడుకులాగా భావిస్తానండి. అది ఎందుకు అనేది ఇంకో సందర్భం వచ్చినప్పుడు నేను చెప్తాను. ఇంకో వీడియోలో ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఎస్పెషల్గా దానికోసమే నేను ఒక వీడియో చేస్తాను. ఇంకా బాబావారినైతే మా నాన్నగారిలాగా, నాకు ఒక తండ్రిలాగా నేను భావన చేస్తాను. నాకు ఏదైనా కష్టం వచ్చినా, బాధ కలిగినా వెళ్ళి మా నాన్నగారి దగ్గర అంటే బాబా గారి దగ్గర వెళ్ళి చెప్పుకుంటాను. నా కష్టాన్నంతా ఆయన దగ్గర చెప్తాను. సంతోషం వచ్చినా ఆయన దగ్గర చెప్తాను. ఆయన నా పక్కనే ఉండి వింటున్నట్టుగా నన్ను ఒళ్ళోకి తీసుకొని కూతుర్ని ఫస్ట్ చిన్నప్పుడు నాన్న కనుక ఎట్లా ఓదారుస్తారో, ఎట్లా దగ్గర తీసుకుంటారో, ఆ తండ్రి బాబా కూడా మనల్ని, నన్నైతే అలా ఆ ఫీల్ నాకు వచ్చేస్తుంది. నేను చెప్పేదంతా ఆయన వింటున్నారు అనిపిస్తుంది. నా బాధని, నా కష్టాన్ని, ఏదన్నా ఒక నేను ఏది ఫీల్ అవుతే ఆ ఫీల్ని ఆయనతో చెప్తాను నేను. మరి శివాలయం కదా, శివుడికి ఎందుకు చెప్పరు అంటే, మన కష్టాన్ని వెళ్ళి మన పిల్లల దగ్గర చెప్తామా అండి? కాదు, నాన్న దగ్గర చెప్తాం. అది అనమాట. శివయ్య నా కొడుకు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకులతో పాటు శివయ్య కూడా నాకు మూడో కొడుకు. వాళ్ళని నేను చూసుకోవటమే నా బాధ్యత. ఇంకా తర్వాత మన కష్టాన్ని మనల్ని వాళ్ళు చూసుకుంటారా అనేది ఇంకా అది వాళ్ళకు వదిలేసేయటమే. మన బాధ్యత ఏంటో, మన పిల్లల్ని చూసుకోవటంలో మన బాధ్యత ఏందో, మనం ఏం చేయాలో అది మేము చేస్తాం, నా హస్బెండ్ కానీ నేను కానీ. ఇక బాబా వారైతే మా నాన్నగారే నా తండ్రి అనుకుంటాను. నా కష్టం సుఖం ఆయన దగ్గర చెప్తాను. ఈ వీడియో చూసేవాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదండి, ఇది నా భావన. ఎవరు ఏ రకంగా ఫీల్ అవుతే ఆ రకంగా దేవుడు మన దగ్గర ఉంటారు. ఇది సాక్షాత్, ఇది అనుభవపూర్వకంగా నేను చెప్తున్న మాట. మనం భగవంతుని ఏ విధంగా అయితే మనం అనుభవానికి తెచ్చుకుంటామో, ప్రేరణ చేస్తామో, అలాగే సాక్షాత్తు ఆయన మన ముందు అలా ఉంటారు. ఇది నిజం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఈవిడేంటి ఇలా చెప్తుంది, ఇంకా దేవుణ్ణి అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అంటదా, దేవుణ్ణి ఇచ్చేసుకుంటూ, అలా కానే కాదండి. ఏదైనా కూడా మనం మన ప్రయత్నపూర్వకంగా మన పనులన్నీ చేసుకుంటూ భగవంతుడా నాకు నేను చేసే పనిలో సక్సెస్ నువ్వు అని కోరుకోవాలే తప్ప నాకు ఏ కష్టం లేకుండా ఇవ్వమంటే ఆయన ఇవ్వరు. మేము పనులు ఉద్యోగాలు చేస్తున్నాము, కష్టపడుతున్నాము, మాకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంత పూజలు చేస్తున్నా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేదే మనం జీవితంలో నేర్చుకోవాలి. అదే మెయిన్ రోల్ ఉంటుందన్నమాట.
మనం తెలిసి తప్పు చెయ్యకుండా ఉండాలి. మనం తెలిసి తెలియక చేసిన తప్పుని మనం తప్పు చేశాము అని దాన్ని ఐడెంటిఫై చేసి రిపీట్ అవ్వకుండా చూసుకోగలగాలి. మన వల్ల ఎదుటి వాళ్ళకి అంటే ఏ జీవికి హాని కలగకుండా మనమే మంచిగా బతకటమే కాకుండా ఇతర ప్రాణులు కూడా మంచిగా ఉండటానికి మన వంతు మనం ఏం చేస్తున్నాము అనేది ముఖ్యం. మనం అలాగా ఉండగలుగుతున్నామా లేదా అనేది మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎంతవరకు మన స్వార్థం మనం చూసుకోవటం కాదండి జీవితం అంటే. మనకు తెలిసినంత, మనకు వీలైనంత కొన్ని మంచి పనులు చేయటానికి ట్రై చేయాలి. ఉన్నదానిలో సంతృప్తి పడితే ఆనందం, లేని దానికోసం ఆశపడితే అభివృద్ధి. అతి సంతృప్తి పడితే అభివృద్ధి ఉండదు, అత్యాశ పడితే ఆనందం ఉండదు. ఉన్న ఆనందంలో అభివృద్ధి ఉంటే ఆశలో అభివృద్ధి అవసరం లేదు. ఏమంటారు? అంతే కదా? ఓకే అండి, నా పూజలన్నీ అయిపోయాయి. చక్కగా దేవతామూర్తులందరినీ దర్శనం చేసుకున్నాను, ప్రకృతిని దర్శనం చేసుకున్నాను, సూర్యభగవాన్ని దర్శనం చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. వెళ్దామని ఇంకా వచ్చానండి, వెళ్ళబోతున్నాను. అక్కడ పావురాలు చూడండి, అవంతా ఒక గుంపుగా చేరి అలా రౌండ్ కొడుతున్నాయి అన్నమాట. అక్కడే రౌండ్ తిరుగుతున్నాయి. అవి చూడటానికి ఎంత ఆహ్లాదకరంగా ఉంది అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ అందరూ వాటికి గింజలు తీసుకొచ్చేస్తారు. ఎక్కువగా ఉంటాయి మనకి ఇక్కడ పావురాలు. సో అయిపోయిందండి, ఇంకా నేను ఇంటికి వెళ్తున్నాను. ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఏమాత్రం ఆహ్లాదాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతని కల్పించి ఉంటుంది నా వీడియో అని భావిస్తున్నాను. ఓం నమః శివాయ.